ఈరోజు పార్లమెంట్లో స్పీకర్ పోస్ట్ కోసం ఎలక్షన్ జరగబోతుంది. Probably this is the first time in Indian history opposition నాయకుడు, అంటే అపోజిషన్ పార్టీ ఎలక్షన్కి కంటెస్ట్ చేయటం. ఎలక్షన్ ఇంతకు ముందు జరిగింది చాలాసార్లు, కానీ అప్పుడు ఇండిపెండెంట్లు లేదంటే కొన్ని చిన్న చిన్న పార్టీలు కంటెస్ట్ చేస్తే అపోజిషన్ వాళ్ళు సపోర్ట్ చేశారు తప్ప అపోజిషన్ వాళ్ళు స్ట్రైట్గా డైరెక్ట్గా I mean వాళ్ళ క్యాండిడేట్ని పెట్టలేదు. ఇది ఇండియన్ హిస్టరీలో ఫస్ట్ టైం ఇప్పుడే అపోజిషన్ వాళ్ళు స్పీకర్కి ఎలక్షన్స్కి కంటెస్ట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముందుకు రావటం. సో ఇక ఎలక్షన్ తప్పనిసరి అయింది, వాళ్ళు ఎలక్షన్ పెడుతున్నారు ఈరోజు. బట్ ఈ ఎంటైర్ దాంట్లో తప్పెవరిది అని let us see, ఎవరు దీంట్లో తప్పెవరిది అనేది మనం చూద్దాం. ఈ యొక్క డెమోక్రటిక్ సిస్టము బ్రిటిష్ గవర్నమెంట్లో ఉంది కాబట్టి బ్రిటిష్ ఇండియా అనేటువంటి ఒక పేరుతోటి మన భారతదేశాన్ని పరిపాలించారు కాబట్టి they have separate constitution called British India constitution, British వాళ్ళకి. ఓకే, ఆ యొక్క కాంటెక్స్లో ఇప్పుడు మన పార్లమెంట్ జరిపినట్టు బ్రిటిష్ వాళ్ళు కూడా మన దేశం పరిపాలించేటప్పుడు పార్లమెంట్ సెషన్స్ నడిపారు. అప్పుడు కూడా ఈ స్పీకర్ కాంటెక్స్ట్ అనేది వచ్చింది. ఒకవేళ ఎవరన్నా ఒక వ్యక్తి స్పీకర్గా ఎన్నికైతే ఆ వ్యక్తి they consider him as the neutral person. ఎందుకంటే అందరూ అక్కడ పార్లమెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ అధ్యక్ష అని పిలవాలి, అందరికీ అన్బయస్డ్గా ఒక పార్టీకి సంబంధం లేకుండా అందరినీ సమానంగా చూసుకునే వ్యక్తి స్పీకర్గా ఉండాలనేటువంటి ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళు యూకేలో ఏం చేస్తారంటే స్పీకర్గా ఎన్నికయ్యగానే వాళ్ళు రిజైన్ చేస్తారు, పార్టీకి రిజైన్ చేస్తారు, ఎంపీకి రిజైన్ చేయరు. బట్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ యొక్క స్పెసిఫిక్ పార్టీ, ఏ పార్టీ తరపు నుంచి వాళ్ళు ఎన్నికయ్యారు ఆ పార్టీకి రిజైన్ చేస్తారు. వాళ్ళు రిజైన్ చేసి స్పీకర్గా నిలబడతారు. There is a novel called First Among Equals అని జెర్రీ ఆర్కన్ ఒక నావల్ రాస్తాడు. ఆ నావల్లో అతను స్పీకర్ గురించి మాట్లాడుతూ ఒక క్యారెక్టర్ తీసుకొని స్పీకర్ గురించి రాస్తాడు అతను. అతను ఏంటి అంటే ఒక ఎంపీ 2-3 టైమ్స్ ఎలక్షన్స్కి పోటీ చేసి ఒకసారి గెలిచి ఒకసారి ఓడిపోయి ఇక అతను ఫ్రస్ట్రేషన్ వచ్చి ఇక నాకు I don't want to be in politics, I'm retiring from politics అని రిజైన్ చేసి రాజకీయాల్లోకి రిటైర్మెంట్ ప్రకటించి now I want to become speaker అంటాడు. ఆ క్యారెక్టర్ అంటే నవల్లో క్యారెక్టర్.
బ్రిటిష్ వాళ్ళు రాసిన నవల్లో క్యారెక్టర్. అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఏ పార్టీకి చెందిన వాడిని కాదు, నేను రిటైర్ అయ్యాను పాలిటిక్స్లోకి, so now I want be speaker అంటాడు. అంటే స్పీకర్ should be neutral అని అంటానికి క్యారెక్టర్ రాశాడు అనమాట ఈ యొక్క నావల్లో, ఫస్ట్ అమంగ్ ఈక్వల్స్, జెర్రీ ప్యాకర్ రాసిన నావల్స్లో. మన భారతదేశంలో అలాగేం లేదు. భారతదేశంలో రాజకీయ నాయకులు they still continue as politicians. Okay, చాలామంది అయితే మినిస్టర్స్ కూడా అవుతారు. స్పీకర్ ఇప్పుడు స్పీకర్ అయ్యి నెక్స్ట్ టర్మ్లో మినిస్టర్స్ అవుతారు. నెక్స్ట్ టర్మ్లో ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తే వాళ్ళు ఎవరు అనేది కూడా. కొంతమంది ఇది గుర్దియాల్ సింగ్ ధిల్లాన్ ఒక ఆయన స్పీకరు, శివరాజ్ పాటిల్, బలరాం జాకర్, వీళ్ళైతే మినిస్టర్స్ కూడా అయ్యారు. స్పీకర్గా పనిచేసి నెక్స్ట్ టర్మ్లో వాళ్ళు మినిస్టర్స్ అయ్యారు. నీలం సంజీవ్ రెడ్డి, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నీలం సంజీవ్ రెడ్డి అయితే ఆయన 2 టైమ్స్ రిజైన్ చేసి, స్పీకర్గా ఉన్నప్పుడు రిజైన్ చేసి ప్రెసిడెన్షియల్ పోస్ట్ కూడా కంటెస్ట్ చేశాడు నీలం సంజీవ్ రెడ్డి గారు. కొంతమంది స్పీకర్స్ ఉన్నారు. వాళ్ళలో ఈ బలరాం భగత్ ఒక ఆయన, బలరాం జాకర్, మనోహర్ జోషి, మీరా కుమార్ ఇలా ఈ మీరా కుమార్ ఇట్లాంటి వాళ్ళు స్పీకర్గా పనిచేసి ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయారు వీళ్ళంతా. ఓకే, అంటే అర్థం ఏంటంటే మన భారతదేశంలో ఉన్నటువంటి స్పీకర్ న్యూట్రల్స్ కాదు, they're still attach to a party అనమాట. బట్ ఒరిజినల్గా బ్రిటిష్ వారికి సంబంధించింది వాళ్ళు రిజైన్ చేస్తారు పార్టీకి, న్యూట్రల్గా వెళ్ళిపోయి స్పీకర్ is always speaker అనేటువంటి నానుడి ఉండిద్ది అక్కడ. స్పీకర్ is always speaker అంటే ఒకసారి స్పీకర్కి ఎన్నికైన తర్వాత బ్రిటిష్లో అతన్ని కంటెస్ట్ చేస్తే వాళ్ళు అపోజిషన్ కూడా పెట్టరు. అతనే లైఫ్ లాంగ్ స్పీకర్గా ఉన్నంత వరకు అతనే కంటిన్యూ అవుతాడు స్పీకర్గా. ఓకే, బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడే ఈ స్పీకర్కి ఎన్నికలు జరుగుతున్నాయి. స్వాతంత్రం వచ్చేంత వరకు ఎన్నికలు జరిగాయి స్పీకర్కి సంబంధించి. దాంట్లో 1925లో స్వరాజ్ పార్టీ వాళ్ళకి గెలిచారు. 1925లో ఫస్ట్ స్వరాజ్ పార్టీకి సంబంధించిన ఒక స్పీకర్ గెలిచాడు అనమాట. 1927లో అప్పుడే స్వరాజ్ పార్టీకి సంబంధించిన పటేల్ ఎవరైతే ఉన్నారో అతనే మళ్ళీ 1927లో గెలిచాడు. 1930లో మొహమ్మద్ యూకుబ్ అనే అతను గెలిచాడు. 1933లో ఇబ్రహీం రహమతుల్లా అనే అతను స్పీకర్గా గెలిచాడు. వీళ్ళందరూ ఎన్నిక ద్వారా గెలిచారు. 1935లో అబ్దుల్ రహమాన్ అనే వ్యక్తి స్పీకర్గా గెలిచాడు. అతనే 10 సంవత్సరాలు కంటిన్యూస్గా పనిచేశాడు. 1946లో అంటే అతను 10 ఇయర్స్, 1936 నుంచి 10 ఇయర్స్ చేశాడు కాబట్టి అబ్దుల్ రహమాన్ 1946లో ఇక లాస్ట్ ఎలక్షన్ జరిగింది. దీంట్లో మవలాంకర్ అనే ఆయన ఎన్నికయ్యాడు లాస్ట్ టైం. అప్పుడు మన స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1952లో ఫస్ట్ మన రాజ్యాంగం రాశారు. రాజ్యాంగంలో స్పీకర్కి సంబంధించి ఆర్టికల్ 93 రాశారు. ఆర్టికల్ 93 సింపుల్ మెజారిటీ తోటి, దానికి పెద్దగా ఏమి 1/3 2/3 ఏం లేదు. పార్లమెంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళలో ఒక్క సీట్ ఎవడు మెజారిటీ వచ్చినా సరే they can become a speaker, అంటే you can elect as a speaker అని ఆర్టికల్ 93 రాశారు. ఆర్టికల్ 94 ఏమని రాశారంటే స్పీకరు అవ్వాలంటే నువ్వు డెఫినెట్గా should be a member of the house అని చెప్పి ఆర్టికల్ 94 రాశారు. ఇప్పుడు ఆ స్పీకర్ని రిమూవ్ చేయాలన్నా సరే అదే ప్రాసెస్, 14 days notice ఇచ్చి మీరు ఆ స్పీకర్ని రిమూవ్ చేయొచ్చు మళ్ళీ ఎలక్షన్ పెట్టి. అదేవిధంగా ఈ స్పీకర్ ఒకవేళ అక్కడ అసెంబ్లీలో ఉన్న డిస్క్వాలిఫై చేయాలంటే 10th assembly of the constitution అని ఏదో రాశారు. సో అది స్పీకర్కి సంబంధించి. బట్ ఆ కాన్స్టిట్యూషన్లో ఉంది కాబట్టి 1952లో ఫస్ట్ ఎలక్షన్ జరిగింది. ఎవరైతే బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు లాస్ట్ స్పీకర్ ఎవరైతే మౌలాంకర్ ఉన్నారో ఆ మౌలాంకరే 1952లో జవహర్లాల్ నెహ్రూ గారిని అతన్ని ప్రపోజ్ చేశాడు. మౌలాంకర్ని నెహ్రూ ప్రపోజ్ చేస్తే ఈ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఫస్ట్ టైం అపోజిట్గా పెట్టారు 1952లో. ఒక స్పీకర్ యునానిమస్గా ఎన్నుకుందామంటే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు they are not opposition leaders, but వాళ్ళు ఏం చేస్తారంటే కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన ఒక ఉద్యమకారుని తీసుకొచ్చి అతనికి అపోజిట్గా పెట్టారు. అపోజిట్గా పెట్టినప్పుడు అప్పుడు లంకా సుందర్ అని ఒక ఆయన ఉండే. ఆ లంకా సుందర్ అని ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్, ఒక ఎంపీ ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఇటు నెహ్రూ గారితో ఇటు కమ్యూనిస్ట్ పార్టీలు ఇద్దరితో మాట్లాడి ఇప్పుడు ఫస్ట్ వాళ్ళకి అగ్రిమెంట్కి వచ్చారు. అంటే అన్అఫీషియల్ అగ్రిమెంట్కి వచ్చారు. ఆర్టికల్ 93 ప్రకారం మీరు ఎన్నికలు పెట్టాలి. బట్ వీళ్ళేంటంటే అన్అఫీషియల్ అగ్రిమెంట్కి వచ్చారు. అన్అఫీషియల్ అగ్రిమెంట్ ఏంటంటే it's okay, మనం యునానిమస్కి వెళ్దాము, స్పీకర్కి ఎన్నికెందుకు, మనం అందరం అధ్యక్షాన్ని పిలవాలి, మన అందరి అధ్యక్షాన్ని పిలవాలి, గౌరవించాలి, అతను అందరికీ అవకాశం ఇవ్వాలి మాట్లాడటానికి, కాబట్టి న్యూట్రల్ పర్సన్ కావాలి, కాబట్టి మనందరం కలిసి యునానిమస్గానే మనందరి అందరి అగ్రిమెంట్తో ఎన్నుకుందాము అని చెప్పేసి లంకా సుందరం చేసినటువంటి ఒక పని వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి, రెండు పార్టీలను కూర్చోబెట్టి చేయటం ద్వారా వాళ్ళకి అగ్రిమెంట్కి వచ్చారు. ఏంటంటే స్పీకర్ పోస్ట్ మీరు తీసుకొని మాకు డిప్యూటీ స్పీకర్ అపోజిషన్ వాళ్ళకి ఇవ్వండి అని వాళ్ళకి అనఫీషియల్గానే మాట్లాడుకున్నారు. ఆ రోజు నుంచి ఏమవుతుందంటే స్పీకర్ పోస్ట్ ఎవరైతే అధికారంలోకి వస్తారో వాళ్ళు స్పీకర్ పోస్ట్ ఇస్తే అపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళకి వాళ్ళు డిప్యూటీ స్పీకర్ పోస్ట్ ఇస్తూ వచ్చారు. అనఫీషియల్గా మాట్లాడుకున్నది అది. ఓకే, సో అక్కడి నుంచి ఇప్పుడు 1956లో ఫస్ట్ డిప్యూటీ స్పీకర్ని అనౌన్స్ చేశారు 1956లో. ఆయన ఎంఏ అయ్యంగార్ అనే వ్యక్తిని ఈ మవలాంకర్ చనిపోవటంతో ఆయన ప్లేస్లో వచ్చాడు అయ్యంగార్ అని ఆయన. సో ఫస్ట్ డిప్యూటీ స్పీకర్గా 1967లో మళ్ళీ నీలం సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు. ఆ నీలం సంజీవ్ రెడ్డి గారికి వ్యతిరేకంగా స్పీకర్గా తన్నేటి విశ్వనాథం అని ఒక ఇండిపెండెంట్ పోటీ చేస్తే తప్పనిసరిగా ఎన్నిక జరగాల్సి వచ్చింది 1967లో. అంటే ఇది ఫస్ట్ టైం. ఆ 52 తర్వాత మళ్ళీ 67లో ఎన్నిక జరిగింది. బట్ ఇటు ఇండిపెండెంట్ క్యాండిడేట్ పెట్టాడు, అపోజిషన్ పార్టీ పెట్టల. 1969లో ఒక దిల్లాన్ అనే ఒక పంజాబ్ అతన్ని మళ్ళీ స్పీకర్గా చేశారు. అతను 10 years చేసినట్టున్నాడు. 1976 బిఆర్ భగత్ వర్సెస్ జగన్నాథరావు జోషి, వాళ్ళిద్దరికీ కూడా ఎన్నిక జరిగింది మళ్ళీ 1976లో. ఇక్కడ ఎన్నిక ఎందుకు జరిగిందంటే ఇక్కడ I mean emergency అయిపోయింది అప్పుడే. 1975 ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత 1976లో 1 year duration పెంచారనమాట. అది ఎమర్జెన్సీలో ఒక 1 year ప్రధానమంత్రి పెంచి 6 years పరిపాలన జరిగింది. అప్పుడు వాళ్ళు ఒప్పుకోవాలి, కాంగ్రెస్ ఎంపీకి వ్యతిరేకంగా వేరే వేరే వాళ్ళు వచ్చి నిలబడ్డారు. కాంగ్రెస్ ఓ అనేటువంటి పార్టీ వాళ్ళు వచ్చి నిలబడ్డారు వ్యతిరేకంగా. అప్పుడు తప్పనిసరిగా ఎన్నికలు జరపాల్సి వచ్చింది. 1980లో బలరాం జాఖర్ అని ఆయన ఎన్నికయ్యాడు. ఆయన 10 years చేశాడు. బలరాం జాఖర్ 2 టర్మ్స్ చేశాడు. 1994లో మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జిఎంసి బాలయోగి గారిని స్పీకర్గా పెట్టారు. అప్పుడు తెలుగుదేశం వాళ్ళతో టచ్లో ఉన్నారు కాబట్టి. ఇక్కడ ఒకటి జరిగింది 1996లో అపోజిషన్ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఫస్ట్ టైం స్పీకర్ అయ్యాడు. 1996లో అపోజిషన్ పార్టీకి సంబంధించి ఫస్ట్ టైం స్పీకర్ ఎందుకు అయ్యాడంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడు రూల్, ఇప్పుడు కొయిలేషన్ గవర్నమెంట్ ఉంది. ఇట్లాంటి కొయిలేషన్ గవర్నమెంటే అప్పుడు 96లో అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు వచ్చి గవర్నమెంట్ని ఫామ్ చేయమంటే ఆయన గవర్నమెంట్ ఫామ్ చేసి స్పీకర్ కోసం మళ్ళీ ఎన్నిక పెడితే పొరపాటున ఎవరన్నా క్రాస్ ఓటింగ్ చేస్తే నా గవర్నమెంట్ పడిపోయింది అనేటువంటి భయంతో వాజ్పేయి గారు అసలు స్పీకర్ పోస్ట్కి ఆయన కంటెస్ట్ చేయకుండా అపోజిషన్ పార్టీ వాళ్ళని స్పీకర్ చేయడానికి ఒప్పుకొని ఆయన వాళ్ళని సపోర్ట్ చేశాడు. సో అప్పుడు first time PS Sangma speaker అయ్యాడు. గవర్నమెంట్ బీజేపీది, స్పీకర్ కాంగ్రెస్ వాళ్ళది అయ్యాడు. కాంగ్రెస్ కాదు, అతను బయటకు వెళ్ళాడు కాంగ్రెస్ నుంచి, కాంగ్రెస్లోనే ఉన్నట్టున్నాడు. ఓకే, పిఎస్ సంగ్మాని స్పీకర్ని చేశారు కొంతకాలం. బట్ 1998లో మళ్ళీ బీజేపీ వాళ్ళు క్లియర్ మెజారిటీతో గెలవటంతో మళ్ళీ జిఎంసి బాలయోగికి మళ్ళీ స్పీకర్ పోస్ట్ ఇచ్చారు. సో ఆయన చనిపోయాడు బాలయోగి గారు.
ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోవటం, మళ్ళీ ఆ తర్వాత వేరే వ్యక్తిని మనోహర్ జోషి గారిని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. శివసేనకు సంబంధించిన మనోహర్ జోషి గారిని స్పీకర్ అయ్యారు. ఇప్పుడు 2004లో ఇప్పుడు ఇక్కడి నుంచి కన్ఫ్లిక్ట్ వస్తుంది. ఇప్పుడున్న కన్ఫ్లిక్ట్ 2004లో మళ్ళీ యూపీఏ గవర్నమెంట్ వచ్చింది సోనియా గాంధీ గారి దాని మీద. ఈ యూపీఏ గవర్నమెంట్ వచ్చినప్పుడు 100కు 100% బీజేపీ వాళ్ళ మాట ప్రకారం సోమనాథ్ చటర్జీ గారిని, అంటే వాళ్ళకి ఎలియన్స్ ఉంది, యూపీఏ గవర్నమెంట్ ఎలియన్స్ ఉంది కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన సోమనాథ్ చటర్జీ గారిని వాళ్ళని స్పీకర్ని చేసి డిప్యూటీ స్పీకర్గా బీజేపీ అతనికి ఇచ్చారు. సారీ, చరణ్ సింగ్ అత్వారి, శిరోమణి అకాలీదళ్ అంటే ఎన్డీఏలో భాగస్థులైన శిరోమణి అకాలీదళ్ అతనికి డిప్యూటీ స్పీకర్ పోస్ట్ ఇచ్చారు. అంటే రూలింగ్ పార్టీ యూపీఏది డిప్యూటీ స్పీకరు ఎన్డీఏ కూటమికి సంబంధించిన వాళ్ళకి ఇచ్చింది సోనియా గాంధీ. 2009లో మళ్ళీ మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వచ్చారు. మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇప్పుడు కూడా మీరా కుమార్ని స్పీకర్గా పెట్టి, I mean 2009లో యూపీఏ వాళ్ళు బీజేపీకి సంబంధించిన కరియా ముండా అనేటువంటి బీజేపీ ఎంపీకి వాళ్ళు డిప్యూటీ స్పీకర్ పోస్ట్ ఇచ్చారు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రెండుసార్లు యూపీఏ గవర్నమెంట్లో రెండుసార్లు బీజేపీ వాళ్ళకి మీరు స్పీకర్ పోస్ట్ ఇచ్చినప్పుడు మాకు ఇవ్వాలి కదా అనేది ఇప్పుడు ఒక ఆర్గ్యుమెంట్. క్రికెట్ గ్రౌండ్లోకి వెళ్ళి నేను 6 బాల్ వేస్తాను, నువ్వు 6 బాల్ వేస్తాను, ఇద్దరం అనుకున్నాం. గ్రౌండ్లోకి వెళ్ళావు, నేను 6 బాల్ వేసాను, నువ్వు ఆడావు, క్రికెట్ ఆడావు, నాకు బ్యాటింగ్ అంటే నువ్వు బ్యాటింగ్ ఇవ్వు, టాస్ వేద్దామంటే ముందే నువ్వు టాస్ వేస్తే పర్లేదు కదా. మరి మన ఇద్దరం గ్రౌండ్కి వెళ్ళినప్పుడు ఒకటే అనుకున్నాను, నువ్వు ఒక ఓవర్ అయ్యరా, నేను ఒక ఓవర్ అయ్యి మన ఇద్దరం ఆడుకుందాం అనుకున్నాం. గ్రౌండ్లోకి నేను ఓవర్ వేస్తున్నాను, నువ్వు నాకు ఓవర్ ఇట్లా, నువ్వు ఆడిన తర్వాత టాస్ వేద్దామంటే ఇప్పుడు బాధపడతారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బాధ అది. ఓకే, ఇప్పుడు 2019లో 2014లో మోడీ గారి ప్రభుత్వం వచ్చింది. మోడీ గారి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు వీళ్ళు అడిగారు అపోజిషన్ పార్టీకి ఏమన్నా, మీకు అపోజిషన్ లేదు కదా అన్నారు. అని వాళ్ళ ఎలయన్స్కి సంబంధించిన ఏఐడిఎంకేకి సంబంధించిన వ్యక్తికి, తమిళనాడు ఏఐడిఎంకేకి సంబంధించిన వ్యక్తికి వాళ్ళు డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు 2014లో. 2019లో మళ్ళీ మోడీ గారు గెలిచారు. మోడీ గారు గెలిచిన మళ్ళీ అడిగారు వీళ్ళు, మీరు మాకు డిప్యూటీ స్పీకర్ పోస్ట్ ఇవ్వండి అని అంటే, మళ్ళీ మీకు ఇంకా అపోజిషన్ లేదు, మీకు సరిపోయినంత సీట్లు, మీరు you are not ప్రధాన ప్రతిపక్షం కాదు కదా నువ్వు, నీకు డిప్యూటీ స్పీకర్ పోస్ట్ ఎలా ఇస్తాము అని చెప్పేసి క్లియర్ మెజారిటీ వచ్చింది 2019లో మోడీ గారికి అని అసలు డిప్యూటీ స్పీకర్నే పెట్టలా, మోడీ గారు. చూడండి, వాళ్ళు మెజారిటీ అంటే ఒక రకంగా ఉంటారు, మెజారిటీ లేకపోతే ఒక రకంగా ఉంటారు. ఇది పేచీలు పెట్టేది మొత్తం వీళ్ళే, బీజేపీ వాళ్ళే. 100కి 100 పేచీ పెట్టేది వీళ్ళే. అసలు ఎప్పటి నుంచో వాళ్ళు అనుకుంటూ వస్తున్నారు డిప్యూటీ స్పీకర్ అపోజిషన్కి ఇవ్వండి అని.
ఇప్పుడు వీళ్ళు అడ్డం తిరిగారు బీజేపీ వాళ్ళు. ఈ 2019లో అసలు డిప్యూటీ స్పీకర్ని బట్టి వీళ్ళు సంవత్సరం అంతా 5 సంవత్సరాలు కొట్లాడారు. మీరు ఎందుకు డిప్యూటీ స్పీకర్ ఎవరు అది మీరు ఇది రాజ్యాంగానికి విరుద్ధం అన్నా సరే వినలేదు కదా వాళ్ళు. డిప్యూటీ స్పీకర్ లేడు 2019లో. ఇప్పుడు 2024లో ఇప్పుడు కాంగ్రెస్కి క్లియర్ మెజారిటీ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, ఇదేంటి మనం అప్పటి నుంచి అనుకుంటుందే కదా మీరు డిప్యూటీ స్పీకర్ మాకు ఇవ్వాలి అని చెప్పి, మాకు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ పోస్ట్ ఇవ్వండి అంటే మీరు మాకు కండిషన్స్ పెడతారా అని వీళ్ళు అడ్డం తిరిగారు మళ్ళీ బీజేపీ వాళ్ళు. వీళ్ళు ఎందుకు అడ్డం తిరిగారంటే ఇప్పుడు తెలుగుదేశము ప్లస్ నితీష్ కుమార్కి సంబంధించిన బీజేడీ వాళ్ళిద్దరు స్పీకర్ పోస్ట్ అడిగారు. టీడీపీ వాళ్ళు స్పీకర్ పోస్ట్ ఇవ్వమన్నారు, అటు బీహార్కి సంబంధించిన నితీష్ కుమార్ స్పీకర్ పోస్ట్ ఇవ్వమన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరికి స్పీకర్ పోస్ట్ ఇవ్వకుండా బీజేపీ క్యాండిడేట్ని స్పీకర్గా పెట్టారు, ఓం బిర్లాని. ఓం బిర్లాని స్పీకర్గా పెట్టితే ఇప్పుడు కనీసం టీడీపీకి సంబంధించిన వాళ్ళకి డిప్యూటీ స్పీకర్ అన్నా ఇవ్వాలి, లేదంటే ఈ ఎలయన్స్లో వాళ్ళు గొడవ చేస్తారని మోడీ వాళ్ళు ఏంటంటే అపోజిషన్ వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి వాళ్ళు అడ్డం తిరిగారు. ఎలియన్స్ ప్రభుత్వం ఇప్పుడు టీడీపీకి కానీ లేదంటే నితీష్ కుమార్కి సంబంధించిన ఎవరో ఒకరికి డిప్యూటీ స్పీకర్ పోస్ట్ ఇవ్వాలి, ఎందుకంటే వీళ్ళు స్పీకర్ పోస్ట్ డిమాండ్ చేశారు వీళ్ళు. వీళ్ళ కోసమని ఇప్పుడు వాళ్ళకి ఇవ్వనన్నారు. ఇప్పుడు వాళ్ళ అపోజిషన్ వాళ్ళు సరే ప్రతిసారి వాళ్ళు అడ్డం తిరుగుతున్నారని సరే మేము ఎలక్షన్కి వెళ్తున్నామని వెళ్ళారు. ఈ కాంటెక్స్ట్లో 100కి 100% కాంగ్రెస్ తప్పలేదు, 100కు 100% బీజేపీ తప్పేది. బీజేపీ వాళ్ళు పాతకాలంలో ఎంఏ సుందరం చెప్పారు, 1952లో సుందరం అడ్వకేట్ చేసి వీళ్ళందరినీ ఒక కలిసి యునానిమస్గా వెళ్దాం అనుకున్న దానికి పేచీలు పెట్టింది వీళ్ళే. 2014లో గెలిచిన దగ్గర నుంచి మోడీ గారు అడ్డం తిరుగుతూనే ఉన్నారు రాహుల్ గాంధీ గారికి. ఓకే, ఈ డిప్యూటీ స్పీకర్కి సంబంధించి సరే అడ్డం తిరుగుతున్నారు. సరే ఇప్పుడు ఆయన యొక్క డిఫరెంట్ కైండ్ ఆఫ్ అడ్మినిస్ట్రేటర్, నేను చెప్పినట్టే జరగాలి అన్నటువంటి ఒక ఆలోచనలో ఉండే వ్యక్తి, నేను ఎవరి మాట వింటారు, నాకు చెప్పినట్టే జరగాలి, దేశం మొత్తం నా చేతిలో ఉండాలన్నటువంటి ఐడియాలజీకి అన్ఫార్చునేట్లీ బీజేపీ వెళ్ళిపోయింది. ఇంకా అది మీ అందరికి తెలిసిన విషయాలే, దాని గురించి అంత తక్కువ మాట్లాడుకున్నంత మంచిది. ఓకే, సో ఇది ఫస్ట్ టైం ప్రస్తుతానికి అయితే ఇది దేశ చరిత్ర. ఇది ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి, ఫస్ట్ టైం చరిత్రలో కాంగ్రెస్ వాళ్ళు ఎదుర్కొచ్చారు. సరే, ఇంకా లోకల్ పార్టీలు ఎవరికి మద్దతు ఇస్తారు అనేది తెలిసిపోయింది అందరికీ, వాళ్ళే అనౌన్స్ చేశారు కాబట్టి ఎవరికి మద్దతు ఇస్తారో లోకల్ పార్టీలు. బట్ పార్టీ నాయకత్వాలు వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారు, వాళ్ళకు ఉన్నటువంటి డిఫరెంట్ కండిషన్స్ని బట్టి, భయాలను బట్టి, రైట్, జాగ్రత్తలను బట్టి వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకోవాలో వాళ్ళు తీసుకుంటారు. Let them take. But ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి మద్దతు ఇస్తే టీడీపీకి డిప్యూటీ స్పీకర్ పోస్ట్ వస్తే ఇది ఎలా అయిద్దంటే టీడీపీ వ్యక్తిని డిప్యూటీ స్పీకర్ని చేయడానికి jagan గారు బీజేపీకి మద్దతు ఇచ్చినట్టు అయింది. అంటే టీడీపీ డిప్యూటీ స్పీకర్కి వైఎస్ఆర్సీపీ పార్లమెంట్లో మద్దతు ఇచ్చినట్టు అయింది వస్తే, ఒకవేళ టీడీపీకి డిప్యూటీ స్పీకర్ వస్తే. ఓకే సరే, ఎనివే వాళ్ళు ఆలోచించుకొని ఉంటారు ఏంటి ఇదంతా అనేది. Let us see what happens. Thank you.